హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని ఓ ప్రైవేటు బంకులో ఇటీవల జరిగిన సైబర్ క్రైమ్ కేసును పోలీసులు ఛేదించారు. పెట్రోల్ బంక్లో క్యాషియర్గా పనిచేస్తున్న జక్కు రాజు అనే వ్యక్తి దగ్గరికి ఒక గుర్తు తెలియని వ్యక్తి వచ్చి క్రెడిట్ కార్డులో 50,000 రూపాయలు డబ్బులు జమ చేయాలని అడగటంతో తను ఇచ్చే కమిషన్కు ఆశపడి ఆ వ్యక్తి ఫోన్ నెంబర్కు ఫోన్పే ద్వారా డబ్బులు పంపాడు. కమిషన్ కోసం సదరు వ్యక్తి ఫోన్ నెంబర్కు ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ రావడంతో మోసపోయానని గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సిఐ నవీన్ తన సిబ్బందితో కలిసి సీసీ కెమెరాలను పరిశీలించి మోసగించిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు.
ఏమన్నా స్టార్ట్. ఈరోజు మన వరంగల్ కమిషనరేట్లో కమలాపూర్ పిఎస్ పరిధిలో మరొక కొత్త మోసానికి తెరదీస్తే దాన్ని కాస్త ఈరోజు ఛేదించడం జరిగింది. అదేంటంటే, ఒక అపరిచిత వ్యక్తి కమలాపూర్ పెట్రోల్ బంక్లోకి, ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లోకి వచ్చేసి తను అక్కడ ఉన్న క్యాషియర్కి మాయమాటలు చెప్పి తన దగ్గర క్రెడిట్ కార్డు ఉంది, ఆ క్రెడిట్ కార్డులో డబ్బులు కట్టాలి, అమౌంట్ కట్టాలి, కడితే రెగ్యులర్ అయిపోతుంది, మళ్ళీ మనకు 1.5 లక్షలు వరకు వస్తాయి, నువ్వు ఇప్పుడు కనుక నాకు 50,000 కనుక నాకు సహాయం చేస్తే, సపోర్ట్ చేస్తే నేను అది అమౌంట్ కట్టేస్తాను, తర్వాత అమౌంట్ వచ్చిన తర్వాత నీకు 2,000 కమిషన్ ఇస్తా అంటే ఆ కమిషన్కు కక్కుర్తిపడి అక్కడ ఉండే క్యాషియర్ జక్కురాజ్ అనే వ్యక్తి డబ్బులు ఆ అపరిచిత వ్యక్తికి చెప్పిన అకౌంట్కు ఫోన్పే చేశాడు. ఫోన్పే చేసింది. ఇదంతా జరిగింది ఫిబ్రవరి 3వ తారీఖు నాడు. తర్వాత అమౌంట్ అంతా క్లియర్ చేసిన తర్వాత ఎంతకు సాయంత్రం వరకు కూడా అతను ఏమి చెప్పట్లేదు, స్పందించట్లేదు చెప్పేసి చెప్పిన ఇచ్చిపోయిన నంబర్కి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. అప్పుడు తను మోసపోయానని చెప్పేసి తెలిసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే కేసు నమోదు చేసేసి స్థానిక పోలీసు వెంటనే ఎస్ఐ అండ్ his టీమ్ని ఈ యొక్క పరిశోధనకు ఎంటర్ చేయడం జరిగింది. దాంట్లో ఈరోజు వారిని ఆ అపరిచిత వ్యక్తి, అతనితో పాటు సహాయం చేస్తున్న వ్యక్తిని ఇద్దరిని కూడా పట్టుకోవడం జరిగింది. ఆ వ్యక్తుల పేర్లు ఏంటంటే, ఒకతని పేరు రాపోలు శ్రీనివాస్, రెండో వ్యక్తి సాయి చంద్ అని చెప్పేసి. ఈ ఇద్దరు వ్యక్తులు, ఒకతను మహబూబాబాద్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి రాపోలు శ్రీనివాస్, రెండో వ్యక్తి కాకినాడకు సంబంధించిన అతను. వీళ్ళిద్దరు కూడా గతంలో ఖమ్మం జిల్లా జైల్లో ఖమ్మంలో వీళ్ళిద్దరు పరిచయం అయ్యారు. ఒక వ్యక్తి రాపోలు శ్రీనివాస్ గతంలో మన కమిషనరేట్లోనూ ఒక 5 ప్లేస్లో 5 ప్రాంతాలలో ఈ యొక్క సిమిలర్ అఫెన్సెస్ చేశాడు. ఇలాగే పెట్రోల్ బంక్లకు వెళ్ళి క్రెడిట్ కార్డు ఇచ్చేసి అది క్రెడిట్ కార్డు అని చెప్పి అక్కడ ఉండే క్యాషియర్ను అతనికి స్టోరీ చెప్పేసి నమ్మించి డబ్బులు తీసుకొని కమిషన్ ఇస్తా అని చెప్పేసి పారిపోవడం జరుగుతుంది. ఇలా 5 వర్ధన్నపేట, లింగాల గన్పూర్, తర్వాత నెక్కొండ, తర్వాత పర్వతగిరి 5 చోట్లయింది. 5 చోట్ల కూడా కేసులు నమోదయ్యాయి. పర్వతగిరి కేసులో అతన్ని రిమాండ్ చేయడం జరిగింది. మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా ఇప్పుడు మన దగ్గర పర్కాల్లో, సుబేదారిలో, తర్వాత వర్ధన్నపేటలో కూడా చేశాడు. సో మొత్తం ఇప్పటివరకు ఈ యొక్క రాపోలు శ్రీనివాస్ 9 కేసులలో అతను అఫెన్స్ చేశాడు, 9 ఇన్సిడెంట్లలో. ఈ సాయి మాత్రం ఈ యొక్క కమలాపూర్ కేసులో ఉన్నాడు. వీరిని ఈరోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీ తరలిస్తున్నాం. దీనికి అంతటి కారణం ఏంటంటే అపరిచిత వ్యక్తి వచ్చేసి పెట్రోల్ బంక్లో బిజీ బిజీ ఉంటాయి, హడావిడి ఉంటుంది. ఆ క్యాషియర్ దగ్గరికి వెళ్ళి అతనికి ఏదో ఒక మాయమాటలు చెప్పి కమిషన్ అని ఇస్తానని చెప్పేసి కొంత ఫేవర్ చేయమని చెప్పేసి తన దగ్గర ఉన్న క్రెడిట్ కార్డ్ అని చెప్పేసి ఇచ్చి, అది యాక్చువల్ క్రెడిట్ కార్డు కాదు, ఎక్కడో ఏటీఎంలలో అక్కడిక్కడ వదిలేసిపోయిన డెబిట్ కార్డులను ఇవ్వడం, డబ్బులు తీసుకోవడం, పోవడం. ఇదంతటి కారణం ఏంటంటే కొత్త వ్యక్తులు వచ్చి కథలు చెప్తే, కట్టుకథలు చెప్తే, మాయమాటలు చెప్తే నమ్మి కమిషన్కు ఆశపడి ఈ రకంగా డబ్బులను పోగొట్టుకోవడం. ఈ మొత్తం 9లో ఒక కేసులో మాత్రం, వర్ధన్నపేట సంబంధించిన కేసులో మాత్రం ఆటో డ్రైవర్ను నేను లోన్ ఇప్పిస్తాను, ఎటువంటి ఇష్యూస్ లేకుండా తొందరగా మీకు లోన్ ఇప్పిస్తానని చెప్పేసి అతని దగ్గర 80,000 రూపాయలు తీసుకున్నాడు. మిగతా 8 కేసులు కూడా మాత్రం పెట్రోల్ బంక్లోనే ఈ యొక్క ఎంఓ వాడాడు. ఈ సందర్భంగా ఒకటే ప్రజలందరి విజ్ఞప్తి ఏంటంటే, అపరిచిత వ్యక్తులు ఎవరు వచ్చినా మాయమాటలు చెప్పి కథలు చెప్తుంటే ఆశపడి తొందరపడి అది ఫోన్లో చెప్పొచ్చు, లేదా ఫిజికల్ డైరెక్ట్ వచ్చి చెప్పొచ్చు. కాబట్టి ఈ మధ్య కాలంలో సైబర్ ఫ్రాడ్స్ అన్ని ఇలానే జరుగుతున్నాయి. కాబట్టి మనకు ఎవరు కూడా ఏ కష్టం లేకుండా మనకు ఈజీగా మనకు డబ్బులు ఇవ్వడానికి వారు మన యొక్క బంధువులు కాదు, మన తోబుట్టువులు కాదు. కాబట్టి అపరిచిత వ్యక్తులు చెప్పే మాయమాటలకు, ముచ్చట్లకు, ఫోన్ కాల్స్కు, మెసేజ్లకు, లింకులకు నమ్మి మోసపోవద్దు. అలాగే ప్రత్యక్షంగా వచ్చినా కూడా ఆ కమిషన్లకు కక్కుర్తిపడి తొందరపడి చేస్తే మాత్రం ఇలాంటి పరిస్థితి వస్తే మోసపోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు దాదాపు ఈ యొక్క వ్యక్తి ఇప్పటివరకు 9 అఫెన్స్లు కలిపి దాదాపు 9 లక్షల రూపాయల వరకు ఫ్రాడ్ చేశాడు. మన కమలాపూర్లో చేసిన దానిలో 50,000 రూపాయలు తీసుకెళ్ళాడు. పర్కాల్లో చేసిన తర్వాత దాంట్లో దాదాపు 60,000 పైచీలకు తీసుకున్నాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా మినిమం 50,000 ఈ రకంగా తీసుకున్నాడు. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి, విజిలెంట్గా ఉండాలి. ఎవరైనా కొత్త వ్యక్తులు ఇలాంటి కట్టుకథలు చెప్పడానికి వస్తే మీరు నో అనొద్దు. వెంటనే మీరు 100 డయల్ ఫోన్ చేసి అతన్ని అదుపులో తీసుకుని అతను వెరిఫై చేద్దాం, తప్పేముంది. కాబట్టి ప్లీజ్ అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.